పల్లవి అవని దగ్గరికి చాలా కోపంగా వచ్చి, ఏ అవని చూసావు కదా నేను ఏం చేశానో, నువ్వు అందరి ముందు నన్ను ఇరికించాలి అని అనుకున్నావు, కానీ అది నీకు ఎలా తిప్పి కట్టానో చూసావు కదా, అయినా అందరి సింపతి నా మీదే ఉంది, నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే దొరకనంత వరకు అందరూ దొరలే అనుకుంటారు, దొరికిన తర్వాతే చెప్పు దెబ్బలు తినే మనుషులు అవుతారు, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అయినా నువ్వు నన్నేం చేయగలవు చెప్పు, నువ్వు నన్ను ఏమీ చేయలేవు, ఏది చేసినా ఏది చేయగలిగినా నేనే చేయగలను, నేను అది ఖబర్దార్గా చెప్తున్నాను, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే అది చూద్దాంలే, నువ్వు ఎప్పుడు దాకా నువ్వు ఇలాంటి నాటకాలు అన్నీ ఆడుతూ ఇంట్లో బ్రతుకుతావో నేను చూస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న పల్లవికి అయితే చాలా కోపం వచ్చేసి, నువ్వే చూస్తావు కదా ఈరోజు ఏం జరిగిందో చూసావు కదా, అందరి ముందు నన్ను తప్పుగా చూపించాలి అని అనుకున్నావు, కానీ అది జరగనివ్వకుండా నేను చేసుకున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా జోలికి వస్తే మర్యాదగా ఉండదు, మా నాన్నని విడిపించి నువ్వు మర్యాదగా సైలెంట్గా ఉండిపోతే సరే సరే, లేదంటే ఏం చేస్తానో నా గురించి నీకు పూర్తిగా తెలియదు అని చెప్పేసి అయితే పల్లవి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే నువ్వు ఏం చేయగలవో నేను వాటికి తిప్పి కొట్టగలిగే సత్తా కూడా నాకు ఉంది, నువ్వు ఏం చేసినా చేసుకోపో, అంతేకాని నాకు నా నా ఫ్యామిలీకి కానీ నా జోలికి కానీ వస్తే ఊరికనే వదిలిపెట్టను అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న పల్లవి అయితే అవని నన్నేం చేయగలదు, నేను తనని ఏదైనా చేయగలను అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అవనిని చూసుకుంటూ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.